టీవీ చూడమండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
24 ఎలక్షన్లో జరిగే పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు నిలబడుతున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం?
అవునండి, మా పవన్ కళ్యాణ్కి వేస్తామండి ఓట్లు.
ఆయన
పార్టీతో పని లేదండి, అంతా మన పవన్ కళ్యాణ్ కావాలండి. అందరూ కూడా వేస్తారండి.
గతంలో వైసీపీలో అభివృద్ధి జరిగిందా పిఠాపురం నియోజకవర్గం?
ఇంకా అవన్నీ అనవసరం, నీకు జరిగిపోయిందండి, జరిగిద్దండి.
పవన్ కళ్యాణ్ గారిపై మీ అభిప్రాయం వ్యక్తిగతంగా?
మాకు మనిషి అండి పవన్కి మా చిన్నప్పటి నుంచి సినిమా పూర్వకంగా అయినా ఓ రాజకీయ పూర్వక సీఎం చేద్దాం అనుకున్నామండి. మరి సీట్లు అన్నీ తెచ్చుకోలేదు కదండి. మరి
బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిపి వస్తున్నాయి కదా పొత్తయి.
చంద్రబాబు తెలివైనాడండి, ఏమండి ముందు రాండి అండి. అందరూ మరి అందరూ పొత్తు వేడండి. మరి పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు కానీ.
నమస్తే అండి.
నమస్తే.
ఈ జరగబోయే 24 ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు నిలబడుతున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
మొత్తం మీద కూటమికి వేస్తాం. కూటమికి వేస్తున్నాం అంటే ఇంకా అతనికి వేసినట్టే కదా, పిఠాపురం నియోజకవర్గంలో పవన్కి వేసినట్టే కదా. అది మా అభిప్రాయం. ఇంకేంటి?
తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు కలిపి వస్తున్నాయి కదా.
అవును అవును, ఇంక టీడీపీ ఎలా ఉంటుంది ఇక్కడ, బీజేపీ ఎలా ఉంటుంది? పవన్ ఒక్కడే కదా ఉండేది. ఇక వాళ్ళకి ప్రత్యేకంగా టీడీపీకి కానీ కొడతాం ఏంటి ఇక్కడ?
పవన్ కళ్యాణ్ గారికి ఏమాత్రం మెజారిటీ రాబోతుంది అనుకుంటున్నారు?
అది పవన్ ఖచ్చితంగా.
2,40,000 ఉన్న ఓటింగ్కి ఎన్ని లక్షలు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు?
ఇంకా నేను మెజారిటీ చెప్పలేను కానీ డెఫినెట్గా ఆయన వస్తాడు.
ఆయన వస్తారు.
మీరు మెజార్టీలు చెప్పకండి, రావడమే గొప్ప. ఎక్కడి నుంచి ఆయన పెడుతున్నాడు, స్థానికుడు కాదని ఊరిక గ్యాసిప్స్ కొడుతుంటారు. అవన్నీ కాకుండా పవన్ మాత్రం వస్తాడు. అది నా అభిప్రాయం.
నమస్తే అండి. పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా.
పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారండి. ఈవేళ పిఠాపురం కాంచేచీలో కుర్రోడి కాడి నుంచి పెద్దోడి కాడి నుంచి కూడా ఇక్కడి నుంచి 20 సంవత్సరాల బట్టి ఎలాగంటే తాలూకీగా మన ఎస్సీ వర్మ గారు మంచి అయినా చెడ్డైనా కట్టమైనా సుఖమైనా కాపాడుతూ వచ్చాడు ఆ మహానుభావుడు. ఏంటండి ఆ మహానుభావుడు కాపాడుతూ వచ్చిన నాయకుడికి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మీద ప్రకారంగా వరమనే జోకెట్టి నీకు మంత్రి పదవి ఇస్తాను, అలాగే నేను జోకెట్ని గురించి వర్మ గారు మద్దతు ఈవేళ ఎలాగంటే మా పవన్ కళ్యాణ్ గారికి ఉందండి. దాని మీద 1 లక్ష ఓట్లు తక్కువ లేకుండా గెలుస్తుందండి ఆయన పవన్ కళ్యాణ్ అయితే.
పవన్ కళ్యాణ్ గారిని స్థానిక వ్యక్తి కాదు, బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చి పోటీ చేస్తున్నారు.
తానికి వ్యక్తి కాదండి, ఇక్కడ ఇన్ఛార్జి వర్మ గారండి. ఇన్ఛార్జి వర్మ గారు
చెప్పండి.
ఓట్లంటే జనసేనకు పడతాయి తప్ప ఇన్ఛార్జి వర్మ గారండి.
వర్మ గారు.
సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా పవన్ కళ్యాణ్ గారు?
చంద్రబాబు నాయుడు గారండి.
పవన్ కళ్యాణ్ గారికి అవకాశం లేదా?
అప్పుడు మాట చూద్దామండి, ఇప్పుడు కూడా చూడండి
ఇప్పుడు కూడా చూద్దాం. గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం బాగుంటుందని అనుకుంటున్నారా మీరు?
బాబు. మన మామూలు ఏదంటే ఇప్పుడు ఏదంటే ముందు వచ్చిన ప్రభుత్వం అంతా కూడా చెప్పొచ్చిందండి ఇవాళ ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్కి చెప్పొచ్చిందండి అడుగుది అన్నాక.
చెప్పొచ్చింది. జగన్ గారిపై మీ అభిప్రాయం? అతను వ్యక్తిగతంగా ఎటువంటి వారు?
అదేనండి అదేనండి, ఎన్నో అంకామికం రేట్లు ప్రతిదీని, చిన్న రేట్లు కాదండి. పావలా ఇస్తున్నాడు, పావలా ఇస్తున్నాడు, 100 రూపాయలు అట్టిపోతున్నాడు. ఇంకేంటండి,
ఒక్క మాటలో జగన్ గారి కోసం మీరు ఏమంటారు?
ఒక్క మాటలో శాండానం
పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాటలో ఏమంటారు?
నెంబర్ 1,
చంద్రబాబు నాయుడు గారిని ఒక్క మాటలో ఏమని అంటారు?
నెంబర్ 1
వర్మ గారి కోసం మీ ఉద్దేశం ఏంటి?
వర్మగా నెంబర్ 1. ఇక్కడ 20 సంవత్సరాల పాటు ఉన్న నాయకుడు అండి, మంచి అయినా చెడ్డైనా చూసుకున్న నాయకుడు. ఇప్పుడు మొన్న వచ్చిన నాయకులు వంగ గీత కానీ ఎమ్మెల్యే కానీ ఊళ్ళో కాపాడలేదండి. ఇవాళ వచ్చారండి ఎన్నికల గురించి.
Thank you,
ఇప్పుడు దాకా ఎక్కడున్నారో కాపాడలేదండి.
thank you, bye.
అదండి.
చెప్పు బాబు. 2024 ఎలక్షన్లకి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు, దానిపైన మీ ఉద్దేశం ఏంటి?
చేయమనే ఉద్దేశం మాకు.
అయినా ఈ 2,40,000 ఉన్న ఓటింగ్తో ఆయనకి ఏమాత్రం మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
మేము లచ్చ వేసుకుంటున్నామండి.
లక్ చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారిది స్థానికం కాదు, ఇక్కడ వాళ్ళు కాదు, ఎక్కడి నుంచి వచ్చి పోటీ చేస్తున్నారు, అభివృద్ధి జరగదని చాలామంది వ్యాఖ్యలు చేస్తున్నారు.
అలా అనుకుంటున్నారు తప్ప అవటం అయితే పవన్ అయిపోతాడు.
గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ పిఠాపురం నియోజకవర్గం వాళ్ళేనా?
ఇంక ఎమ్మెల్యేలు వీళ్ళు కూడా వాళ్ళు కూడా మాకు లేదు, కానీ మేము చేయటం అయితే పవన్కి చేసేస్తాం ఇటు అంతే.
పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా? సీఎం అయ్యే సీఎం
అంతవరకు నేను చదువుకోలేదు. అంతవరకు నేను చదువుకోలేదు అంటున్నాం కదా, <laughs> అంతవరకు అయితే నేను చదువుకోలేదు.
ఒక మాటలో 24లో ఎవరైతే బాగుంటుంది సీఎం గారు? సీఎం కింద చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, పవన్ కళ్యాణ్ గారా?
అది పై లెవెల్ ఎవరు వస్తారన్నది నాకు తెలియదు, కానీ ఇక్కడ మా పిఠాపురం సీటు మాత్రం కంపల్సరీగా పవన్ కళ్యాణ్ వస్తాడని నాకు నమ్మకం ఉందా.
మీ పవన్ గారు వస్తారంటారు, వస్తే అభివృద్ధి జరుగుతుంది అంటున్నారా?
అది ఒకటే నాకు తెలిసింది. ఇంకా పై లెవెల్ కూడా నాకు తెలదాం అది.
Thank you. నమస్తే అన్న. చెప్పండి. పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి? గెలిచే అవకాశాల కోసం.
ఇక్కడ పిఠాపురం మండలం పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయటం ఈ యొక్క మా మండలానికి చాలా మంచిదండి. ఎందువల్ల అంటే మన రాష్ట్రంలో ఒక సీఎం క్యాండిడేట్ వచ్చి ఇక్కడ పిఠాపురం పోటీ చేయడం మాకు పిఠాపురం ఒక ప్రజలకి చాలా ఉపకారమైన పని అది. అలాగే మాకు కూడా ఇక్కడ వర్మ గారు చాలా కష్టపడేవారు. ఆయన కూడా మా పవన్ కళ్యాణ్ గారు వెంట ఆయన ఉండి అఖండ మెజార్టీతో 1,00,000 ఓట్ల పైనే మెజార్టీ వస్తుందని మేము ఆశిస్తున్నాం. 1,00,000 ఓట్లు కూడా గ్యారంటీగా వస్తుంది. దాని చేత ఈ పిఠాపురం ప్రతి గ్రామం కూడా ఆయన వచ్చిన తర్వాత డెవలప్ అవుద్దని మేము అనుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా?
అంటే మేము ఆశించింది అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఒక అవకాశం చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అవకాశం ఇస్తే బాగుంటుందని కోరుతున్నాం.
ఒక మాటలో 24 ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సీఎం కింద?
సీఎం కింద అంటే కూటమి గెలుతుందండి.
అదే కూటమి గెలుస్తుందండి.
కూటమి గెలుతుందంటే వీళ్ళిద్దరూ ఈ కలయికలో ఒక 2 సంవత్సరాలు అయినా 2 సంవత్సరాలు ఈయన చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
Thank you. లో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అలాగే అండి. పవన్ కళ్యాణ్ గారు వస్తే బాగుంటుందని చూస్తున్నామండి. ప్రభుత్వం మారుతాయని, అభివృద్ధి అవుద్దని మేమంతా ఎదురు చూస్తున్నామండి. ఇప్పుడు రాగా రేట్లు పెరిగిపోయి నూనె ప్యాకెట్ అన్నీ ప్రభుత్వం ఏం బాగాలేదండి. ఇప్పుడు నెక్స్ట్ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు రావాలని జనం అంతా ఎదురు చూస్తున్నారండి. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చినందుకు అందరికీ నిండుగా 100 లక్షల ఓట్లు మధ్య నెగ్గుతాడండి.
నెగ్గుతారు.
అవును, అభివృద్ధి బాగుంటుందని చూస్తున్నామండి.
బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిపి వస్తున్నాయి కదా, అట్లపైన మీ అభిప్రాయం ఏంటి?
మూడు కలిపి వస్తున్నారండి.
ఎంతవరకు మీకు సమ్మతం?
సమాధానం మాకు తెలుగుదేశం మాకు ఎక్కువ అంటే తెలుగుదేశంలో కలిసారు కాబట్టి మా వరం గారు వర్గమే అండి. మేమంతానే వరం గారు పవన్ కళ్యాణ్ గారు ఉండి ఒకటి అవే కాబట్టి మేమంతా కలిపి పనిచేస్తున్నామండి.
ఒక్క మాటలో 24లో ఎవరు అవుతే బాగుంటుంది అనుకుంటున్నారు సీఎం?
నెట్ సీఎం చంద్రబాబు నాయుడు చూస్తున్నారండి.
చంద్రబాబు నాయుడు గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
రాబోయే 24 ఎలక్షన్లో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, దానిపైన మీ ఉద్దేశం ఏంటి?
పవన్ కళ్యాణ్కి వేస్తామండి. ఆయన అయితే అభివృద్ధి బాగా చేస్తాడు.
పవన్ కళ్యాణ్ గారిది లోకల్ కాదు నాన్ లోకల్, ఇక్కడికి వచ్చి ఏం అభివృద్ధి చేస్తారని చాలామంది వ్యాఖ్యలు చేస్తున్నారు.
చేతలు చేసినా ఆయన వచ్చి చేయించగలడు, దన్ను ఉంది, చేసిన నమ్మకం ఉంది మాకు.
చేస్తాడని ఒక నమ్మకం ఉందని చెప్తున్నానే బాబు.
గతంలో ఎమ్మెల్యేలది పిఠాపురం నియోజకవర్గమేనా?
వర్మ గారు బ్రహ్మాండం చేశారండి ముందు, బ్రహ్మాండం రోడ్లు పోయాడు, అన్నీ పోయాడు. ఇప్పుడు ఆయన ద్వారా కూడా ఆయనకి వేస్తాం ఓటు, పవన్ కళ్యాణ్ గారికి వేస్తాం. మేము వర్మ గారు మనుషులమే.
వరమ మనుషులు. ఇప్పుడు వర్మ గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి వస్తున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ప్రేమ ఉందండి, ఇద్దరు సంబంధించి పవన్ కళ్యాణ్కి వేస్తాం, కంపల్సరీ
అభిప్రాయం చూమ గెలిచేస్తాడు పైకి. అభిప్రాయం ఇంకేం చెప్పం.
పవన్ కళ్యాణ్ గారు.
సీటు వస్తుంది.
బాంబులు అయితే బాంబుల కింద ఉంటాడు.
వంగ గీత గారు ఏమాత్రం ఈ ఓటింగ్లో ప్రభావితం చూపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల ఇక్కడ?
వంగ గీతకి ఏమి రాదండి, ఏం రాదు.
ఏమి రాదండి.